హాయ్ అండి అందరికీ, నేను మీ Sindhu. Welcome to Sindhu Diaries.
శివధనువదిగో నవవధువిదిగో, రఘురాముని తేజం అభయం అదిగదిగో. సుందరవదనం చూసిన మధురం, ననుమోమున వెలిగే విజయం అదిగదిగో. ధనువును లేపే మోహన రూపం, పెళపెళ ధ్వనిలో ప్రేమకు రూపం, పూమాలై కదిలే ఆ స్వయంవర వధువే, నీ నీడగ సాగునింక జానకీయని. సీతనొసగి జనకుడు శ్రీరామమూర్తికి. ఆ స్పర్శకి ఆలపించే అమృత రాగమే, రామాంకితమై హృదయం కలిగే సీతకే. శ్రీకరం మనోహరం ఇది వీడని ప్రియబంధమని, ఆజానుబాహుడే జత కూడినవని జాత, ఆనందరాగమైతానాయ గృహిణి సీత.
Thank you for watching Sindhu Diaries. ఇలాంటి ఇంకెన్నో యూస్ఫుల్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ వరకు రావాలి అంటే please like, share and subscribe.